అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని నాలుగో భాగాన్ని వినేద్దామండి. నా జీవితంలో ఉన్న లక్ష్యం ఒక్కటే డాడ్, అది ఆ విక్రాంత్ పతనం అంది కోపంగా అనామిక. తప్పకుండా బేబీ అన్నాడు గోపాలరావు. ఇంతలో సుమతి కాఫీ తేవడంతో ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. కాఫీ తాగి తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రిలాక్స్ అవుతున్న అనామికకి పిఏ ఫోన్ చేసింది. లిఫ్ట్ చేసి ఆ అమ్మాయి చెప్పిన మాటలు విని, వాట్, నిజమా అంది నవ్వుతూ. ఎస్ మేడం, ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెరీ గుడ్, అంటే ఈ ప్రాజెక్టు కోసం ఆ విక్రాంత్ చాలా కష్టపడుతున్నాడన్నమాట అంది. అవును మేడం, ఇది ఆయనకి డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పారు. హో రియల్లీ, thank you. ఇన్ని రోజులకి నాకు నచ్చిన నిన్ను మెచ్చే పని చేశావు, కీప్ it up అంది అనామిక. ఆ మాటలకి మురిసిపోతూ తన పిఏ thanks madam అంది. మళ్ళీ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కాల్ చేయి అని ఫోన్ పెట్టేసి, విక్రాంత్ నీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది, అయితే అది కంపల్సరీ నా చేతికే రావాలి అని అనుకుంది. ట్యాబ్లెట్ వేసుకొని ఏం తినకుండా పడుకున్నాడేమో విక్రాంత్కి మధ్యరాత్రిలో మెలకు వచ్చి లేచాడు. అప్పుడు గుర్తొచ్చింది తనకి బన్నీని తన దగ్గర నిద్రపుచ్చుతానన్న సంగతి. షట్, ఎలా మర్చిపోయి పడుకున్నాను అని అనుకుని వెంటనే లేచి సుధ గది దగ్గరికి వెళ్ళాడు. తలుపు తీయాలా వద్దా అని సంకోచిస్తూనే నెమ్మదిగా డోర్ ఓపెన్ చేశాడు. లోపలికి వెళ్ళి చూసేసరికి సుధా బన్నీ ఇద్దరూ గాఢ నిద్రలో ఉన్నారు. బన్నీ నిద్రలో ఉన్నా వాళ్ళమ్మకి ఇబ్బంది పడకుండా కొంచెం దూరంగానే ఉన్నాడు. కొడుకుని చూసి తల నిమిరి నుదుటిపై ముద్దు పెట్టుకొని పక్కనే ఉన్న సుధని చూశాడు. ఎంతో ప్రశాంతంగా పడుకోనుంది. ఒకసారి చుట్టూ చూశాడు. అయ్యో విక్రాంత్, ఈ టైంలో నిన్నెవరు చూస్తారయ్యా బాబు. బెడ్ దిగి సుధ పడుకున్న వైపు వెళ్ళి తన చేతిని తీసుకొని దాన్ని ముద్దు పెట్టుకున్నాడు. తన చెంపని తడుముతూ, సారీరా బంగారం, నిన్ను చాలా బాధ పెడుతున్నాను, నన్ను క్షమించరా. నువ్వెలాంటి దానివో నాకు తెలుసు, కానీ ఎందుకో నీకు దగ్గర కాలేకపోతున్నాను. ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కాకుండా ఉన్నాను. నిన్ను చూస్తే చాలు అంతా నిజమనిపిస్తుంది. మళ్ళీ అంతలోనే నా గుండెకు తగిలిన గాయం నన్ను ఆపేస్తుంది. అర్థం లేని సందిగ్ధంలో ఉండి నేను బాధపడుతూ నిన్ను బాధ పెడుతున్నానురా. నువ్వు నిజంగానే బంగారం తెలుసా, అందుకే నీకు బంగారం అని పేరు పెట్టుకున్నాను. ఇప్పుడిప్పుడే అన్నింటినీ యాక్సెప్ట్ చేయగలుగుతున్నాను అని అంటూ ఉండగా సుధ కదిలినట్టు అనిపించడంతో వెంటనే మంచం కిందికి దూరాడు. సుధ మళ్ళీ పడుకోవడంతో నెమ్మదిగా లేచి మళ్ళీ తనని తనివి తీరా చూసుకొని తన గదికి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు చాటున ఉండి విక్రాంత్ మాటలన్నీ విన్న భానుమతి బయటికొచ్చి తన కొడుకు కోడలు ఫోటోల దగ్గరికి వెళ్ళి, చూశారా మీ కొడుకుని? భార్య పైన కొండంత ప్రేమని దాచుకొని పైకి మాత్రం అందరి దృష్టిలో కోపిష్టి వాళ్లా ఉన్నాడు. తొందరగా వాడి మనసులో ఉన్న అపార్థాలు, అనుమానాలన్నీ తొలగిపోయి వాళ్ళిద్దరూ పిల్లా పాపలతో సంతోషంగా ఉండేలా దీవించండి అని అనుకుంది. రోజూ త్వరగా లేచే అలవాటున్న సుధా మందుల ప్రభావానికి ఇంకా నిద్ర లేవలేదు. అప్పుడే విక్రాంత్ జాగింగ్ నుంచి వచ్చి షూస్ తీసి జ్యూస్ తాగుతూ ఉండగా బయట నుంచి ఎవరో అరుస్తున్నట్టుగా వినిపించడంతో ఎవరా అని చూడ్డానికి వెళ్ళాడు. ఆ కేకలు వినిపించడంతో సుధకి మెలకు వచ్చింది. అంతలోనే ఆ గొంతు ఎవరిదో అర్థమయ్యి ఏసీలో కూడా తనకి చెమటలు పట్టాయి. వచ్చింది వేరెవరో కాదు, తన తండ్రి. అతనికి తాగుడికి సుధ వారం వారం భానుమతి గారిచ్చే డబ్బులు తీసుకెళ్ళిస్తుంది. నిన్నటికే వారం అయింది. తనకి కాలుకి దెబ్బ తగలడంతో ఆ గొడవలో పడి మర్చిపోయింది. విక్రాంత్కి అతని ప్రవర్తన నచ్చదు. అందుకే తండ్రి ఎక్కడొచ్చి ఇలా రాద్ధాంతం చేస్తాడోనని సుధ అతను రాకుండానే డబ్బులు ఇచ్చేది. అతని వెనకే వచ్చిన సుధ చెల్లి, తమ్ముడు నాన్న ప్లీజ్ రా అంటూ బ్రతిమలాడుతున్నారు. అయినా సరే అతను వాళ్ళని విసుక్కుంటూ, ఏంట్రా మీరు అక్క అక్క అంటూ ఎప్పుడు చూసినా దాని భజనే చేస్తారు. అది మాత్రం మన గురించి ఆలోచించకుండా ఎంచక్కా డబ్బున్న వాడిని చూసుకొని మహారాణిలా బ్రతుకుతుంది అని అన్నాడు. ఏంటి నాన్న ఆ మాటలు? అక్క ఏం చేసినా మన కోసమే చేసింది. అలాంటిది ఎందుకు నాన్న తనని ఇంకా ఇలా వేధించుకు తింటున్నావు? ప్లీజ్ నాన్న రా ఇంటికి వెళదాం అని బ్రతిమలాడుతున్నారు సుధ తమ్ముడు నిఖిల్, చెల్లెలు కీర్తి. ఎంతసేపటికి సుధ రాకపోవడంతో ఆయనే లోపలికి వెళదామని వస్తుంటే విక్రాంత్ ఎదురయ్యాడు. తనని చూడగానే అతని అడుగు అక్కడే ఆగిపోయింది. ఇప్పుడు విక్రాంత్ ఎలా రెస్పాండ్ అవుతాడోనని అక్కడ ఉన్న అందరూ భయపడుతున్నారు. కిటికీలో నుంచి చూస్తున్న సుధకి చెమటతో ఒళ్ళంతా తడిచిపోయింది. విక్రాంత్ అతని ముందుకు వెళ్ళి, ఏం కావాలి మీకు అని అడిగాడు. ఎక్కడ తిడతాడో అని భయపడిన అతనికి విక్రాంత్ అలా అనగానే కొంచెం ధైర్యం వచ్చి, ఏది, ఎక్కడుందది అని అన్నాడు. అదా, ఎవరినంటున్నారు అన్నాడు. ఇంకెవరు, డబ్బు కోసం నీ కొడుక్కి తల్లిగా నీకు పెళ్ళంగా వచ్చిందే అది నా కూతురు ఎక్కడా అన్నాడు. అంతే, ఆ మాట పూర్తవ్వకుండానే అతని చెంప పగిలింది. అతను చెంపని రుద్దుకుంటూ ఎదురుగా చూస్తే భానుమతి కోపంగా కళ్ళెర్రజేసి నుంచోనుంది. ఆవిడ్ని చూడగానే దెబ్బకు అతని నోరు మూతబడిపోయింది. మాటలు జాగ్రత్తగా రానివ్వు, ఎవరినేమంటున్నావు? నీకు ముందే చెప్పాను కదా, ఇక తను నీ కూతురు కాదు, కేవలం నా ఇంటి కోడలు మాత్రమే.
అలానే నువ్వన్నట్టు ఈ ఇంటి మహారాణి, అర్థమైందా? ఇంకోసారి తన గురించి తప్పుగా మాట్లాడాలన్న ఆలోచన వచ్చినా నాలుక చీరేస్తాను, జాగ్రత్త అంది. కోపంతో ఊగిపోతున్న భానుమతి గారిని పట్టుకొని, గ్రానీ ఏంటా కోపం, నేను మాట్లాడుతున్నానుగా, నువ్వు అలా కూర్చో అని, సుందరి గ్రానీకి ట్యాబ్లెట్ తీసుకురా అన్నాడు. సుందరి గబగబా వెళ్ళి తీసుకురాగానే ఆవిడికి ట్యాబ్లెట్ వేసి మంచినీళ్లు తాగించి, నేను మాట్లాడతాను గ్రానీ, నువ్వు కూల్గా ఉండు అన్నాడు విక్రాంత్. లేకపోతే ఏంటి, వీడు మన ఇంటి మహాలక్ష్మి గురించి ఎలా వాగుతున్నాడో చూడు అంది. సరే గ్రానీ, నువ్వు అలా మాట్లాడకు అని పక్కకి చూడమని సైగ చేశాడు. సుధ కిటికీలో నుంచి జరిగేదంతా చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. తన్నలా చూడగానే భానుమతి కోపం తగ్గించుకొని నిదానించింది. సుందరి, నువ్వు తన దగ్గరికి వెళ్ళు అన్నాడు నెమ్మదిగా విక్రాంత్. సరే బాబు అని తను సుధ దగ్గరికి వెళ్ళింది. నిఖిల్, కీర్తి ఏంటి వచ్చి అక్కడే ఉండిపోయారు, మీ అక్కని పలకరించారా అన్నాడు. అది బావగారు నాన్న అని అంటుంటే, మీ నాన్నతో నేను మాట్లాడతాను కదా, మీరు వెళ్ళండి, అసలే తనకి నైట్ కాలికి దెబ్బ కూడా తగిలింది, పైకి లేవలేకపోతుంది, లేదంటే ఇప్పటి వరకు బయటికి రాకుండా ఉంటుందా అన్నాడు. అయ్యో బావగారు, ఏమైంది అక్కకి? ముందే అనుకున్నాం మా మాటలు విని కూడా అక్క బయటికి రాకుండా ఉండదని అంటూ లోపలికి వెళ్ళారు. గ్రానీ నువ్వు కూడా వెళ్ళు, నేను ఈయనతో మాట్లాడొస్తాను అని చెప్పి పంపించాడు. అందరూ వెళ్ళిన తర్వాత ఆయన చేతిని పట్టుకొని అక్కడే పక్కనే ఉన్న ఒక చిన్న గదిలోనికి తీసుకువెళ్ళాడు. విక్రాంత్ ప్రవర్తనకి ఆయన కూడా ఆశ్చర్యపోయాడు. ఆ గది లోపలికి తీసుకెళ్ళి, ఇప్పుడు చెప్పండి మీకేం కావాలి అని అడిగాడు. నాకా? నాకేం కావాలి అన్నాడు తడబడుతూ. ఏం వద్దా? మరెందుకు మా ఇంటికొచ్చి ఇలా గొడవ చేస్తున్నారు? మీకు కావలసిన డబ్బులు మీ కూతురు మీకు ఇవ్వలేదనేగా ఇలా వచ్చి అరుస్తున్నారు అన్నాడు. అదేం కాదు అన్నాడు. మిమ్మల్ని ఒక్కటి అడుగుతాను చెప్పండి అన్నాడు విక్రాంత్. ఏంటి అన్నట్టుగా చూశాడతను. అసలు మీకు సుధ ఎందుకు డబ్బులు ఇవ్వాలి అని అడిగాడు. ఏ ఎందుకు ఇవ్వకూడదు? అది నా కూతురు కాబట్టి, నేను దాన్ని కన్న తండ్రిని కాబట్టి అన్నాడతను. తండ్రా? అసలు ఆ మాటకు అర్థం తెలుసా మీకు? తండ్రంటే పిల్లలకి అనుక్షణం తోడుగా ఉండి వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటూ బాధ్యతగా నడుచుకునే వాళ్ళని తండ్రి అంటారు. అంతేకాని మీలా తాగి తందనాలాడి అదే తాగుడు కోసం కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూసేవాళ్ళని కాదు. ఎప్పుడైనా ఒక్కసారి కాదు ఒక్క క్షణమైనా మీరు వాళ్ళ గురించి ఆలోచించారా? నా పిల్లలు అని వాళ్ళ భవిష్యత్తు కోసం ఏమన్నా చేశారా? లేదు. కనీసం వాళ్ళకి తిండి కూడా పెట్టకుండా మార్చేవారు. అలాంటిది ఇప్పుడు ఏ మోహం పెట్టుకొని నువ్వు నా కూతురువి, నాకు తాగుడికి డబ్బులు ఇవ్వని అడుగుతారు?
ఇందాకేమన్నారు? డబ్బుల కోసం మా ఇంటికి వచ్చింది అన్నారు కదా. మీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? మీ అమ్మాయి ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తను ఊరికినే తీసుకోలేదు. ప్రతి పైసా తను కష్టపడి సంపాదించుకుంటుంది. చివరికి తను తినే తిండికి కూడా తన డబ్బులే ఖర్చు పెడుతుంది. అంటే మీరు నమ్ముతారా అన్నాడు. ఆయనకి విక్రాంత్ మాట్లాడేది అర్థం కావడం లేదు. ఏంటి నమ్మకం కలగడం లేదా? కావాలంటే చూడండి అని తన ల్యాప్టాప్ ఆన్ చేశాడు. సుధ ఇంట్లో పనవ్వగానే బుర్కా వేసుకొని ఆఫీస్కి వెళుతుంది. మళ్ళీ బన్నీ వచ్చే టైంకి ఇంటికి వచ్చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, తను డబ్బు మనిషా అని అడిగాడు. అతను ఏం సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. తన ఈ సంపాదన కూడా మీకోసమేనండి. నెలొచ్చేసరికి జీతం తీసుకొని మీ అవసరాలు తీర్చడం కోసమే పరిగెట్టుకొని వస్తుంది. అలాంటి అమ్మాయిని ఎందుకండి మీ మాటలతో బాధ పెడుతున్నారు? అసలు తన స్థానంలో ఇంకెవ్వరున్నా మనందరి పరిస్థితి మరోలా ఉండేది. నేను కూడా మీలానే తను డబ్బుల కోసమే ఈ పెళ్లి చేసుకుంది అని అనుకునేవాణ్ణి. కానీ నాకిప్పుడిప్పుడే తనేంటో అర్థమవుతుంది. మీరు కూడా ఒక్కసారి మీ భార్య చనిపోయిన దగ్గర నుంచి తన ప్రవర్తనని గుర్తు చేసుకోండి. అప్పుడే మీకు తెలుస్తుంది నా భార్య ఎలాంటిదో అన్నాడు. అతను గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయనకి తెలుసు తన కూతురు ఎలాంటిదో. తల్లి చనిపోయిన దగ్గర నుంచి తన చెల్లి తమ్ముడికే కాదు, ఆయనని కూడా ఒక అమ్మలా చూసుకుంది. కానీ అదంతా ఒప్పుకోవడానికి ఆయనకి అహం అడ్డొచ్చి తిరిగి సుధనే నానా మాటలు అని దూషిస్తున్నాడు. ఆయన ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి, మీకన్నింటికన్నా చాలా ముఖ్యమైంది ఇక్కడే ఉంది అని లైట్స్ ఆన్ చేశాడు. వెలుగు రాగానే అతను ఆ రూమ్ని చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ రూమ్ మొత్తం మందు బాటిల్స్తో నిండిపోయింది. మీకు కావాల్సింది ఇదేగా, దీనికోసమేగా మీ అమ్మాయిని ఇలా అనరాని మాటలు అంటున్నారు. ఇక మీకు ఆ శ్రమ అక్కర్లేదు. మీకెప్పుడు తాగాలనిపించినా ఇక్కడికొచ్చి మీకు కావలసినంత తీసుకొని వెళ్ళండి. ఈ ఇంటిని మా గ్రాని దేవాలయంగా భావిస్తుంది. అందుకనే ఇక్కడ తాగకుండా ఇంటికి తీసుకెళ్ళమంటున్నాను అని చెప్పి వెళుతూ, ఆ మరొక్క మాట, ఇక నుంచి మీకేం కావాలన్నా నన్ను అడగండి అన్నాడు. మళ్ళీ విక్రాంతే మాట్లాడుతూ, మీరనుకోవచ్చు నన్నెందుకు అడగమంటున్నానో అని. దానికి కారణం నేను మీలాగా బాధ్యతల నుంచి తప్పించుకోలేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విక్రాంత్ వెళ్ళాక ఆయన అక్కడే ఉండిపోయాడు. లోపలికి వెళ్ళిన విక్రాంత్ సుధ ఏం చేస్తుందా అని తొంగి చూశాడు.
తమ్ముడు చెల్లెలతో మాట్లాడుతూ కొంచెం ప్రశాంతంగా కనిపించింది. తనని చూసి ఊపిరి పీల్చుకొని ఫ్రెష్ అవ్వడానికి తన గదికి వెళ్ళాడు. భానుమతి గారు వచ్చి, కబుర్లు చాలు గాని ఏదైనా తిందురుగాని రండి అని, సుందరి సుధకి ఫ్రెష్ అవడంలో హెల్ప్ చేయి అంది. అమ్మమ్మగారు అక్కని నేను తీసుకొస్తాను అంది కీర్తి. ఆ మాట విని, మరి నన్నెవరు రెడీ చేస్తారు పిన్ని అని అడిగాడు బన్నీ. నేనున్నాగా అల్లుడు, పద నీ రూమ్ ఎక్కడో చూపించు అన్నాడు నిఖిల్. అయ్యి నిజమా మావయ్యా అన్నాడు బన్నీ సంతోషంగా. నిజంగా నిజం అల్లుడు అని బన్నీని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ తను చూపించిన రూంలోకి తీసుకెళ్లాడు నిఖిల్. విక్రాంత్ ఆఫీస్కి రెడీ అయి వచ్చేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ తింటున్నారు. బన్నీకైతే నిఖిల్ కీర్తి ఇద్దరూ పోటీపడి మరీ తినిపిస్తున్నారు. ఆ సరదాలని చూసి భానుమతి గారి కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పటి వరకు నవ్వుతూ వాళ్లతో కలిసి సరదాగా అల్లరి చేసిన సుధా విక్రాంత్ రాకని గమనించి సైలెంట్ అయిపోయింది. అక్కడి నుంచి వెళదామంటే కాలు సహకరించక, పైగా తమ్ముడు చెల్లి పక్కనే ఉండడంతో ఎటూ కదల్లేక అక్కడే ఉండవలసి వచ్చింది. పైగా తనకి ఇంకో టెన్షన్, అక్కడ సుధ పక్కన ఉన్న చైర్ ఒక్కటే ఖాళీగా ఉంది. మిగిలిన వాటిలో ఎవరో ఒకరు కూర్చున్నారు. విక్రాంత్ నార్మల్గానే వచ్చి అక్కడ కూర్చున్నాడు. కానీ టెన్షన్తో తింటున్న చెయ్యి వణకడం మొదలైంది. అది గమనించిన విక్రాంత్, ఏంటి అలా వణికిపోతున్నావు? మీ చెల్లి తమ్ముడు ముందు నన్ను విలన్ని చేయాలనుకుంటున్నావా అని అడిగాడు నెమ్మదిగా, సుధకి మాత్రమే వినిపించేలా. అంటూ కాదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. మరెందుకు ఈ యాక్టింగ్, కుదురుగా తిను అన్నాడు. దెబ్బకి టకటకా టిఫిన్ని కుక్కుకుంటూ ఫాస్ట్గా తినడం స్టార్ట్ చేసింది. అది చూసిన బన్నీ, ఏంటమ్మా అంత ఫాస్ట్గా తింటున్నావు, నువ్వేమైనా నాకులాగా స్కూల్కి వెళ్ళాలా ఏంటి అన్నాడు నవ్వుతూ. అది అదేం లేదు నాన్న అని తింటుంటే ఇడ్లీ ముక్క గొంతులో అడ్డుపడి పొలమారింది. కీర్తి నిఖిల్ ఇద్దరూ ఒకేసారి అక్కా వాటర్ అని ఇచ్చేలోగా విక్రాంత్ తలపైన తడుతూ మంచినీళ్లు తాగించాడు. ఏమైందమ్మా, నెమ్మదిగా తిను అంది భానుమతి. ఏంటమ్మా చిన్నపిల్లలా తింటున్నావు, ఉండు నేను పెట్టనా అన్నాడు బన్నీ. వద్దు నాన్నా, నువ్వు తిను, నీకు లేట్ అవుతుంది, నేను స్లోగా తింటాను సరేనా అంది సుధా. సరే అమ్మా అని, డాడీ నీకు తెలుసా పిన్ని మావయ్య ఇద్దరూ నన్ను రెడీ చేశారు, అమ్మకి తగ్గే వరకు ఇక్కడే ఉండమనండి డాడీ వాళ్ళని, నాకు ఇలా అందరూ ఉంటే చాలా బాగుంది అన్నాడు ముద్దు ముద్దుగా. వాడి మాటలు విన్న భానుమతి గారికి అర్థమైంది ఇన్ని రోజులు బన్నీ ఏం మిస్ అయ్యాడు.
ఆవిడెప్పుడూ ఒకటే కోరుకునేది, విక్రాంత్కి ఇలాంటి ఫ్యామిలీ ఒకటి కావాలని. తల్లిదండ్రులు తోబుట్టువులు లేకుండా విక్రాంత్ ఒక్కడే చాలా లోన్లీగా పెరిగాడు. బన్నీకి అలాంటి పరిస్థితి రాకుండా వాడికి అందరూ కావాలనుకుంది. ఇప్పుడు కీర్తి నిఖిల్ రావడంతో ఆవిడ కోరిక తీరినట్టయింది. కానీ వాళ్ళు ఉంటారో ఉండరో, ఒకవేళ వాళ్ళు ఉందామన్నా సుధా ఆత్మాభిమానంతో వద్దంటుందో, లేక అక్కింట్లో ఉండడం సబబు కాదని వాళ్ళు ఉండనంటారో, ఇలా ఎవరు ఏమనుకుంటారో అని పలు రకాలుగా ఆలోచిస్తుంది. విక్రాంత్ ఆవిడ అన్ని అనుమానాలకి తెరదించుతూ, మీ మమ్మీకి తగ్గే వరకు ఏంటి నాన్న, ఇక నుంచి ఇక్కడే ఉంటారు మీ పిన్ని మావయ్య అన్నాడు. ఆ మాట వినగానే మంచినీళ్లు తాగుతున్న సుధకి మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయింది. ఇక నిఖిల్ కీర్తి అయితే అలా షాక్ అయి ఉండిపోయారు. భానుమతి గారు విక్రాంత్ అలా అంటాడని ఊహించక ఆవిడేం మాట్లాడకుండా ఉండిపోయింది. ఇంతలో బన్నీ, హే అవునా డాడీ, ఇక నుంచి పిన్ని మావయ్యలు మనతోనే ఉంటారా, భలే భలే అంటూ చప్పట్లు కొడుతున్నాడు. వాడి మొహంలో సంతోషం చూసి భానుమతి గారికి చాలా హాయిగా అనిపించింది. సుధకి మాత్రం విక్రాంత్ ఇచ్చే షాకులకి మైండ్ పనిచేయడం లేదు. ఇంతలో తోటమాలొచ్చి, అమ్మా అమ్మా ఒకసారి బయటకొచ్చి చూడండి అని కంగారుగా పిలిచాడు. ఏమైందో అని అందరూ వెళితే సుధా బన్నీ మాత్రం అక్కడే ఉండిపోయారు. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని నాలుగో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఐదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.